విక్కీ శవాన్ని చూసి తాయారు వెలువెల్లాడిపోతూ ఎవర్రా నా కొడుకుని ఇంతలా చంపింది అని నిలదీస్తూ ఉంటుంది. దుండగులు మేడం అని కేదార్ ఏమీ తెలియనట్లు చెప్తూ ఉంటాడు. నేను నమ్మను అని తాయారు అరుస్తూ ఉంటే నమ్మాలి మేడం, నిన్న మీరు చెప్తే మేము నమ్మలేదా అని జేడి అంటుంది. దాంతో తాయారికి చాలా కోపం వచ్చి నిన్ను అంటూ జేడి గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. అక్క అక్క ఆగక్క అని అభి అరుస్తూ ఉంటాడు. మేడం నేను చెప్పేది వినండి, ముందు తనని వదిలేయండి, జేడీని వదిలేయండి అని సాధు నాయక్ సర్ది చెప్తూ ఉంటాడు. అయినా కూడా తాయారు అసలు వదలకుండా జేడీ గొంతుని అలాగే పట్టుకొని ఉంటే జేడీ ఉగ్ర రూపంతో తాయారు వైపు చూస్తూ ఉంటుంది. అలా తాయారు జేడి గొంతు పట్టుకొని నా కొడుకుని చంపేసింది ఇదే, దీన్ని వదలను, దీన్ని చంపేస్తాను అని సెక్యూరిటీ గార్డు చేతిలో ఉన్న మిషన్ గన్ తీసుకొని జేడీకి గురి పెడుతుంది. దాంతో వెంటనే జేడీ ఆ మిషన్ గన్నుని లాక్కొని తాయారు చెంప పగలగొట్టడంతో తాయారు కాస్త విక్కి శవంపై పడిపోతుంది. నన్నే కొడతావా అని తాయారు నిలదీస్తూ ఉంటే ప్రాణాలు తీయలేదు సంతోషించండి అని జేడి అంటుంది. నేను హోమ్ మినిస్టర్ని అని తాయారు అరుస్తూ ఉంటే అయితే ఏంటని జేడి అంటుంది. చీఫ్ మినిస్టర్ అయినా ఇలాంటివి చేస్తే వదిలే ప్రసక్తే లేదు, పోయినా నీ కొడుకుకి దహన సంస్కారాలు ఎలా చేయాలో చూసుకోండి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరినైనా వదలను, మైండ్ it madam అని దాత్రి వేలు చూపిస్తూ హోమ్ మినిస్టర్కి వార్నింగ్ ఇస్తుంది. అభి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు.